Welcome back to the channel guys. TETRAWHEELS వీడియోకి మీకు స్వాగతం. ఈరోజు మనం చూడబోయే కార్ వచ్చేసి Mahindra Thar top end variant L X four by four variant. ఇది వచ్చేసి hard top variant, soft top అయితే ఉండదు, దీనికి హార్డ్ టాప్ అయితే ఉంది. ఇది డీజిల్ ఇంజన్తో వస్తుంది, ఎంహాక్ డీజిల్ ఇంజన్తో వస్తుంది. అండ్ దీని ఓవరాల్ వ్యూ చూసుకున్నట్లయితే ఫ్రంట్ అయితే గ్రిల్ అయితే ఇలా ఉంది, సిల్వర్ ఫినిష్తో అయితే ఉంది, ఇక్కడ గ్రే ఫినిష్తో అయితే ఉంది. అండ్ మహీంద్రా లోగో అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ లైట్స్ చూసుకున్నట్లయితే హాలోజన్ బేస్డ్ లైట్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇండికేటర్స్ డిఆర్ఎల్స్, ఇది వచ్చి డిఆర్ఎల్ అండ్ ఇది వచ్చేసి ఇండికేటర్. ఇక్కడ బంపర్ చూసుకున్నట్లయితే బాగా హెవీగా అయితే ఇచ్చారు వీళ్ళు, ప్లాస్టిక్ బంపర్. ఇది వచ్చేసి లోపలైతే మెటల్, ఇదంతా ప్లాస్టికే, లోపలైతే మెటల్ ఉంటుంది. ఇక్కడ ఇదైతే మెటల్, ఇదంతా బయట అయితే ప్లాస్టికే మొత్తం. బంపర్ అయితే బాగా హెవీగా ఉంది. ఇక్కడైతే హాలోజన్ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే లుక్ అయితే ఇలా ఉంది, ఫ్రంట్ నుంచి లుక్ అయితే ఇలా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇలా అయితే ఉంది మొత్తము. మొత్తం ప్లాస్టిక్, బ్లాక్ ప్లాస్టిక్ పార్ట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి దీనికి మొత్తం అరౌండ్ కార్ అరౌండ్. అండ్ దీని టైర్ సైజ్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ చూసుకున్నట్లయితే cross drive automatic eighty tyres అయితే వస్తుంది, సియట్ టైర్స్ ఇవి. అండ్ ఇక్కడ సైజ్ చూసుకున్నట్లయితే two fifty five sixty five R eighteen eighteen inches alloy wheels అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అలాయ్ వీల్స్ డిజైన్ అయితే చాలా బాగుంది, బాగా హెవీ లుక్ అయితే ఇచ్చారు. ఒక ఎస్యూవీకి ఎలా అయితే కావాలో దాని లుక్ అయితే ఇచ్చారు. ఇది thar, ఇది అండర్ ఫోర్ మీటర్ వస్తుంది కాబట్టి దీని ట్యాక్స్ అయితే చాలా తక్కువ. thar బ్రాండింగ్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్లాడింగ్ అయితే ఇలా ఉంది. దీనికి ఒక యాక్సరీ పార్ట్ వస్తుంది, యాక్సరీ పార్ట్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫెండర్ పైన అయితే ఎల్లో కలర్ ఇండికేటర్ ఇచ్చారు, వైట్ కలర్ ఇచ్చుంటే బాగుండేది. ఇక్కడ ఎంహాక్ బ్రాండింగ్ అయితే ఇచ్చారు, డీజిల్ ఇంజన్ బ్రాండింగ్. ఇది one thirty horse power produce చేస్తుంది, అందుకే ఎంహాక్ వన్ థర్టీ అనేది ఇచ్చారు. ఇక్కడ యాంటీనా చూసుకున్నట్లయితే ఇలా ఉంది, బాగా ఓల్డ్ ఫ్యాషన్ లుక్ అయితే ఉంది. దీని ఏరోడైనమిక్స్ అయితే చాలా తక్కువ, సో మైలేజ్ ఎక్స్పెక్ట్ చేయకండి. అండ్ మైలేజ్ అండ్ ప్లస్ అంత రైడ్ క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. దీని ఇది ఓన్లీ ఆఫ్ రోడింగ్ అయితే బాగా పనికొస్తుంది, ఆఫ్ రోడింగ్ స్టార్ అని చెప్పొచ్చు. ఇది వ్రాంగ్లర్ నుంచి అయితే ఇన్స్పైర్ అయి ఉంటుంది దీని లుక్ మాత్రం. కాకపోతే ఇది టూ డోర్ thar అనమాట, త్రీ డోర్ ఉంటుంది దీనికి, two door front and one door వెనకాల. రేర్ ప్యాసింజర్స్కి అయితే డోర్ ఉండదు, సీట్ ఫోల్డ్ చేసి వెళ్ళాల్సిందే. అండ్ ఇక్కడ చూసుకుంటే సైడ్ మిర్రర్ అయితే చాలా హెవీగా ఉంది, బాగా పెద్దదిగా ఉంది. లుక్ అయితే చూసినట్లయితే మీరు చూసినట్లయితే ఇలా అయితే ఉంది. అండ్ చూడడానికి అయితే చాలా బాగుంది. అండ్ ఏరోడైనమిక్స్ అయితే ఉండదు, బాక్స్ డిజైన్లా ఉంటుంది, ఇది ఒక బాక్స్ డిజైన్లా ఉంటుంది. ఇది వచ్చేసి హార్డ్ టాప్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రీన్ టింటెడ్ అయితే విండోస్ అయితే ఇచ్చారు. అండ్ పెద్ద ప్యానల్ అయితే ఉంది, వెనకాల పెద్ద ప్యానల్ అయితే ఉంది. ఇవైతే రిమూవబుల్ అయితే కాదు, మొత్తం ఫిక్స్డ్ అనమాట వెనకాల మాత్రం. ఇవి వచ్చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ సైడ్ స్టెప్ అయితే ఇలా ఉంది, బాగా హెవీగా ఉంది. ఇదైతే ప్లాస్టిక్దే, మెటల్ అయితే కాదు, లోపలైతే మెటల్ ఉంటుంది. అండ్ వెనకాల చూసుకున్నట్లయితే క్లాడింగ్ అయితే ఇలా ఉంది. అండ్ బాగా ప్లాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు, ఐసోలేషన్ అయితే బాగా ప్రొవైడ్ చేశారు, లోపల ఇన్నర్ పార్ట్స్ ఎక్స్పోజ్ అవ్వకుండా. అండ్ ఇక్కడ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇది వచ్చేసి కీతో అన్లాక్ చేయాలి దీన్ని. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే రేర్ టైల్ ల్యాంప్స్ అయితే ఇలా ఉన్నాయి, వెనకాల లుక్ అయితే ఇలా ఉంది. ఫస్ట్ ఇట్లా చూసుకున్నట్లయితే ఇక్కడైతే ఉంటుంది, వీలైతే ఇక్కడ ఇచ్చింటారు వీళ్ళు. ఇక్కడ చూసుకుంటే సేమ్ సేమ్ సైజ్ టైర్ అయితే ఇచ్చారు వీళ్ళు. Five wheels alloy wheels provide అయితే వీళ్ళైతే five wheels alloy wheels provide చేస్తారు. దీని డోర్ వచ్చేసి ఇలా అయితే ఓపెన్ అవుతుంది, సైడ్కి అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ హ్యాండిల్ ఓపెన్ చేసినట్లయితే మీరు చూసినట్లయితే ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డోర్ హ్యాండిల్ అయితే బ్లాక్ కలర్లో అయితే ఇచ్చారు. అండ్ ఐసోలేషన్ అయితే బాగానే ప్రొవైడ్ చేశారు, సాఫ్ట్ టచ్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి పైకి అయితే లిఫ్ట్ చేసుకోవచ్చు, ఇట్లా హైడ్రాలిక్ స్టడ్స్ అయితే ఇచ్చారు, ఇట్లా పైకి లిఫ్ట్ చేసుకోవచ్చు. దీని బూట్ స్పేస్ అయితే చాలా తక్కువ, ఒక ఫోర్ మెంబర్స్ కార్ అని చెప్పొచ్చు. ఇది ఫోర్ మెంబర్స్కి మాత్రమే సూటబుల్ అవుతుంది. స్టాప్ ల్యాంప్ అయితే ఇక్కడ ఇచ్చారు.
అండ్ ఇది వచ్చేసి ఇట్లా క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ ఐసోలేషన్ అయితే బాగానే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ క్లాంప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. బాగా బాక్సీ డిజైన్ అయితే ఇచ్చారు, రఫ్ లుక్ అయితే ఇచ్చారు దీనికి వీళ్ళు. అండ్ చూసినట్లయితే ఇది ఆటోమేటిక్ వేరియంట్ కాబట్టి ఆటోమేటిక్ బ్యాజింగ్ అయితే ఉంది. ఇక్కడ లాక్ అన్లాక్ అయితే ఉంది బూట్. అండ్ ఇక్కడ చూసినట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సర్స్ అయితే వీళ్ళు టూ ఇచ్చారు, ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి. ఇక్కడ చూసినట్లయితే బంపర్ అయితే బాగా హెవీగా ఉంది, వెనకాల బంపర్ కూడా బాగా ఎక్కువే ఉంది. అండ్ రిఫ్లెక్టర్స్ అయితే ఇలా ఉన్నాయి. అండ్ టైల్ ల్యాంప్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ ఇవి, ఇదంతా ఎల్ఈడి స్ట్రిప్. అండ్ ఇక్కడ చూసినట్లయితే thar బ్రాండింగ్ అయితే ఉంది, ఇక్కడ ఇండికేటర్ బ్రాండింగ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సైడ్ వెనకాల రివర్స్ చేసినప్పుడు పార్కింగ్ లైట్. అండ్ దీని కెమెరా వచ్చేసి ఇక్కడెక్కడో ప్లేస్ చేసి ఉంటారు. ఇక్కడ కెమెరా అయితే ఇక్కడ ప్లేస్ చేస్తారు వీళ్ళు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే ఇలా అయితే ఉంది మొత్తం కార్ అయితే. ఇది ఫోర్ బై ఫోర్ వేరియంట్ కాబట్టి ఇక్కడ బ్రాండింగ్ అయితే ఇచ్చారు ఫోర్ బై ఫోర్. అండ్ ఇక్కడ చూసినట్లయితే సైడ్ లుక్ అయితే ఇలా ఉంది, బాగా హెవీ లుక్ అయితే ఉంటుంది, బాగా బల్కీగా అయితే ఉంటుంది డిజైన్. ఒక బాక్సీ డిజైన్ అయితే వీళ్ళు క్యారీ చేశారు. పైన అయితే ఇలా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే బాగా hard top, plastic hard top కాబట్టి ఇలా అయితే ఉంది. డోర్ హ్యాండిల్స్ అయితే ఇలా ఉన్నాయి, ఇలా ఓపెన్ చేయొచ్చు దీన్ని. అండ్ దీని డోర్ చూసుకున్నట్లయితే మొత్తం ఆల్ బ్లాక్ ఇంటీరియర్ అయితే వస్తుంది. దీని డోర్ చూసుకున్నట్లయితే ఇలా ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే thar బ్రాండింగ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ బ్లాక్ కలర్లో అయితే ఇవి ఇచ్చారు డోర్ హ్యాండిల్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే సాఫ్ట్ టచ్ అయితే ఏమి ఇవ్వలేదు, మొత్తం ప్లాస్టికే, మొత్తం హార్డే. ఒక రఫ్ లుక్. ఇది ఒక ఫోర్ బై ఫోర్ వెహికల్ అని చెప్పొచ్చు. తక్కువ ప్రైస్లో ఒక ట్వంటీ ల్యాక్స్లో ఒక ఫోర్ బై ఫోర్ వెహికల్ కావాలనుకుంటే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. ఇది electronic adjustable O V R Ms, side mirror మిరర్స్ని electronical adjustable అయితే ఇచ్చారు. ఓపెన్ క్లోజ్ అయితే మాన్యువల్గానే చేసుకోవాలి. ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంది, మహీంద్రా thar ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంది ఇంటీరియర్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే పైన అయితే ఇలా ఉంది, హార్డ్ టాప్ కాబట్టి ఇలా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి స్పీకర్స్ అయితే చాలా, సౌండ్ సిస్టమ్ అయితే చాలా బాగుంటుంది. దీని స్పీకర్స్ అయితే డోర్స్కి అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయరు, ఇక్కడ పైన అయితే ప్రొవైడ్ చేస్తారు దీని స్పీకర్స్. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తారు స్పీకర్స్. ఇక్కడ రెండు ట్వీటర్స్, అక్కడ ఒక స్పీకర్ అయితే ప్రొవైడ్ చేశారు. దీని సౌండ్ సిస్టమ్ అయితే బాగుంటుంది. అండ్ లోపలికి ఎక్కాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది దీనిపైన సైడ్ స్టెప్ పైన కాలు పెట్టాల్సిందే, ఇట్లా పెట్టి ఇట్లా ఎక్కాల్సిందే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కంట్రోల్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇవి ఎంఐడి కంట్రోల్స్ అనమాట. ఇది ఆటో హోల్డ్ బటన్ కంట్రోల్, ఇది ఎంఐడి కంట్రోల్స్ ఇదంతా. ఇది హెడ్ ల్యాంప్ లెవెలర్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఏసీ వెంట్స్ అయితే చాలా బాగున్నాయి, ప్రీమియంగా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది బాగుంది, ఇది కూడా వ్రాంగ్లర్ ఇన్స్పైర్డే మొత్తము. ఇది piano black finish and chrome treatment అయితే ఉంది. ఇది సర్క్యులర్ స్టీరింగ్ వీల్ అయితే ఇచ్చారు. ఇక్కడ క్రూయిజ్ కంట్రోల్ అయితే ఉంది దీనికి. ఇది highest speed one forty one fifty వరకు వెళ్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కంట్రోల్స్. ఒక small seven inches L C D panel అయితే ఇచ్చారు వీళ్ళు ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్గా. ఇక్కడ కంట్రోల్స్ అయితే ఉన్నాయి, వాటి కంట్రోల్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏసీ వెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ ఫ్యాన్ కంట్రోల్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇది వచ్చి ల్యాంబర్గిని డిజైన్ లా ఉంది మొత్తం, స్విచెస్ మొత్తము బాగా ఇన్స్పైర్ చేశారు. ఇది వచ్చేసి ఆటోమేటిక్ వేరియంట్ కాబట్టి ఇక్కడ గేర్ నాబ్ అయితే ఇలా ఉంది, బాగా ప్రీమియంగా అయితే ఉంది, లెదర్ ఫినిష్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది four four by four gear lever అనమాట. ఫోర్ బై ఫోర్ కంట్రోల్ చేయడానికి గేర్ లివర్. ఎక్సిలేటర్ బ్రేక్ అయితే ఇలా ఉంది.
అండ్ ఫ్రంట్ లుక్ అయితే మొత్తం ఇలా ఉంది, ఒక బ్లాక్ కలర్, మొత్తం ఆల్ బ్లాక్ ఇంటీరియర్. ఇది వచ్చేసి manual adjustable, day night adjust చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బాగా రఫ్గా అయితే ఉంది, సౌండ్ చూసారా మీరు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వైసర్స్ అయితే బాగున్నాయి, బ్లాక్ కలర్, మొత్తం బ్లాక్లో ఇచ్చారు. ఒకటి బిస్కెట్ కలర్లో, ఒకటి వీక్ కలర్లో ఇవ్వకుండా మిర్రర్ అయితే ఉంది దీనికి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే హ్యాండిల్ అయితే ఇచ్చారు ఆఫ్ రోడింగ్ చేసేటప్పుడు గట్టిగా పట్టుకోవడానికి. ఇది ఓల్డ్ స్కూల్ లుక్ లాగా ఒక నెంబర్ ప్లేట్, ఒక ప్లేట్ లా ఇచ్చారు దీనికి మహీంద్రా థార్ గురించి. చూడండి, made in India with pride అని, Mahindra and Mahindra private limited అని ఇక్కడ thar బ్రాండింగ్ అయితే ఉంది. డోర్స్, ప్యాసింజర్ సైడ్ డోర్ అయితే ఇలా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సీట్స్ అయితే బాగా హెవీగా ఉన్నాయి. ఇది లెదర్ ఫినిష్ అయితే ఇచ్చారు, ఫ్యాబ్రిక్ కమ్ లెదర్ రెండు అయితే ఉన్నాయి. ఇక్కడంతా ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇక్కడంతా లెదర్ ఉంటుంది. బాగా హెవీగా అయితే ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. పవర్ విండోస్ కంట్రోల్స్ ఇక్కడ ఇచ్చారు. డ్రైవర్ సైడ్ అయితే only adjustable, electronical adjustable O V R M control అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్లయితే పవర్ విండోస్ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి గేర్ లివర్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వైర్లెస్ ఛార్జింగ్ అయితే ఏం సపోర్ట్ చేయదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ అయితే ఇచ్చారు. ఆక్స్ అండ్ యూఎస్బీ కేబుల్ అయితే ఇచ్చారు. ఇది ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే అయితే వస్తుంది. ఫీచర్స్ అయితే చాలా తక్కువ అండి దీనికి. ఆటోమేటిక్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉండవు, normal head lamps and normal wipers, rain sensing అయితే ఉండవు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంఐడి అయితే ఇలా ఉంది. నేను మీకు ఫ్లాష్ ఆన్ చేసి చూపిస్తాను. ఎంఐడి అయితే ఇలా ఉంది. ఇది ఒకటి సెమీ డిజిటల్ ఎంఐడి అని చెప్పొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్పిఎం మీటర్ అయితే ఉంది. ఇది ఒక డీజిల్ ఇంజన్, అన్నిటికీ సిక్స్ థౌసండ్ ఆర్పిఎం ఉంటుంది, దీనికి మాత్రం సెవెన్ థౌసండ్ ఆర్పిఎం ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డిజిటల్ స్పీడ్ అయితే లేదు, ఓన్లీ ఇది మాన్యువల్ స్పీడ్ అయితే ఉంది, మాన్యువల్ ఎనలాగ్ మీటర్ అయితే ఉంది. ఇది వచ్చేసి సెమీ డిజిటల్ ఎంఐడి అనమాట. అండ్ ఇది ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కూడా ఓకే, పర్వాలేదు, చిన్నదే కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక ఫోర్ బై ఫోర్ వెహికల్ కాబట్టి ఆఫ్ రోడింగ్ క్యాపబిలిటీస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. తారు రేర్ సైడ్ వెళ్ళాలనుకుంటే, ప్యాసింజర్స్ రేర్ సైడ్కి వెళ్ళాలనుకుంటే ఇక్కడ ఒక లివర్ ఉంటుంది. ఫస్ట్ ఈ సెన్ ఈ సీట్ని ఫ్రంట్కి చేసుకొని ఇక్కడ ఒక లివర్ అయితే ఉంటుంది. ఇట్లా పుల్ చేస్తే ఫ్రంట్కి అయితే వెళ్తుంది. ఇక్కడ సైడ్ స్టెప్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ఇది ఫోర్ ప్యాసింజర్స్కి మాత్రమే సెట్ అయ్యే కార్ అండి. ఫోర్ ప్యాసింజర్స్ కంటే ఎక్కువ అయితే దీనిలో ట్రావెల్ చేయలేము. బూట్ స్పేస్ కూడా చాలా తక్కువ. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూసారా ఎంత ఎక్కువ స్పేస్ ఇదైతే ఆక్యుపై చేస్తుందో. టైర్ హెవీ టైర్ ఇవ్వడం వల్ల ఇదే ఒక మిస్యూజ్ అని చెప్పొచ్చు, ఇది ఒక డిసప్పాయింట్మెంట్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూసినట్లయితే స్పేస్ అయితే ఇక్కడ ఇక్కడ ఒక యాక్సెసరీ పార్ట్ వస్తుందండి. ఇక్కడ బాటిల్ హోల్డర్స్ అవి పెట్టుకోవడానికి ఒక యాక్సెసరీ పార్ట్ అయితే ఇస్తారు వీళ్ళు. దీనికి కూడా వీళ్ళు సపరేట్ గా చార్జ్ చేస్తారు. విండో ప్యానల్ అయితే చాలా పెద్దదిగా ఉంది. ఇక్కడ చూసారైతే హ్యాండిల్ అయితే ఉంది, ఫోర్ బై ఫోర్ వెహికల్ కాబట్టి. ఇక్కడ చూసారా మీరు, ఇది ఇది హార్డ్ టాప్, సాఫ్ట్ టాప్ అయితే దీనిపైన క్లాత్ అయితే వస్తుంది. చూసారా పిల్లర్ అయితే ఎలా ఉందో. అండ్ ఇక్కడ వస్తే బీ పిల్లర్ చూసారా ఎలా ఉందో, ఎంత హెవీగా ఉందో. ఇక్కడ పైన అయితే స్పీకర్ అయితే ప్రొవైడ్ చేశారు వీళ్ళు. ఇక్కడ ట్వీటర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. లైట్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మొత్తం వైట్ ఎల్ఈడి లైట్స్ అనే వస్తుంది. ఇది బాగుంది కదా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే డోర్ హ్యాండిల్ కి ఇక్కడ ఇక్కడ పట్టుకోవడానికి అయితే ఇచ్చారు. చెప్పాను కదా ఇది ఫోర్ బై ఫోర్ కాబట్టి ఆఫ్ రోడింగ్ చేసే వాళ్ళకి ప్యాసింజర్స్ బాగా పట్టుకోవడానికి ఉంటుంది. ఏరోడైనమిక్స్ అయితే ఉండవు కాబట్టి బాగా బాడీ రోల్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టే బాడీ రోల్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. దీంట్లో ఈజీగా అటు ఇటు మూవ్ అవుతా ఉంటాం ప్యాసింజర్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అయితే అసలు లేదు ఇక్కడ బూట్ స్పేస్ చెప్పాలంటే. ఇక్కడ చూసుకున్నట్లయితే దీన్ని వెనక్కి అనుకుంటే ఒక ఇద్దరు అయితే కూర్చోవచ్చు. వెనకాల త్రీ మెంబర్స్ అయితే కంఫర్టబుల్ గా కూర్చోలేము, కానీ ఇద్దరు అయితే కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారు. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ స్ప్లిట్ తో అయితే ఇచ్చారు. ఒక ఒక త్రీ ప్యాసింజర్స్ ఉన్నప్పుడు ఇది సీట్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ లగేజ్ అయితే పెట్టుకోవచ్చు. బాగా స్పేస్ అయితే ఎక్కువే ఉంటుంది.
Thar boot space వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ సెవెన్ లీటర్స్ అండి. ఫిఫ్టీ సెవెన్ లీటర్స్ మాత్రమే దీంట్లో బూట్ స్పేస్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ten point five four lakhs నుంచి స్టార్ట్ అవుతుంది and sixteen point seven eight lakhs వరకు వెళ్తుంది. And top end variant approximately మీకు ట్వంటీ ల్యాక్స్ వరకు కాస్ట్ అవుతుంది. డీజిల్ ఆటోమేటిక్. సౌండ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇంజన్ సౌండ్ అయితే చాలా ఎక్కువ చేస్తుంది ఆటోమేటిక్ వర్షన్లో. అండ్ దీని పవర్ వచ్చేసి one thirty horse power produce చేస్తుంది. మెయిన్గా దీని అడ్వాంటేజెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే దీని ఫోర్ బై ఫోర్ క్యాపబిలిటీస్ ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చండి ఆలోచించకుండా. thar గురించి మీకు అయితే తెలిసిందే, thar అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఉంటుంది, ఫ్యాన్ బేస్. దీని పేరుకే తీసేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇది వచ్చేసి బాగా హిల్ ఏరియాస్కి అయితే బాగా ఉపయోగపడుతుంది అడ్వాంటేజెస్ కింద చూసుకుంటే. అండ్ దీని ఆఫ్ రోడింగ్ క్యాపబిలిటీస్ చాలా ఎక్కువ, ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ దూకిచ్చేయచ్చు అని చెప్పొచ్చు. అండ్ దీని డిసడ్వాంటేజ్ చూసుకున్నట్లయితే దీని ఏరోడైనమిక్సే పెద్ద డిసడ్వాంటేజ్, ఎందుకంటే మైలేజ్ అయితే చాలా తక్కువ, అప్రాక్సిమేట్లీ ట్వెల్వ్ కేఎంపీఎల్ వరకు వస్తుంది మీకు ఈ మైలేజ్. అండ్ దీని ఏరోడైనమిక్స్ ఎందుకంటే ఇది బాక్సీ డిజైన్లో ఉంటుంది కదా, కాబట్టి మైలేజ్ తక్కువే, బాడీ రోల్ ఎక్కువ. దీని మెయిన్ డిసడ్వాంటేజ్ బాడీ రోల్ అయితే చాలా ఎక్కువ. అండ్ ఇది ఒక మెయిన్ అసలు మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఫోర్ ప్యాసింజర్స్ మాత్రమే దీంట్లో ట్రావెల్ చేయగలరు. అండ్ వెనకాల ప్యాసింజర్స్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే విండో తెరుచుకోవడానికి అయితే ఉండదు. అండ్ వెనకాల వెళ్ళే ప్యాసింజర్స్ కూడా చాలా ఇబ్బంది. ఒక ఫ్యామిలీ కార్ అని మాత్రం చెప్పలేము, జస్ట్ ఆఫ్ రోడింగ్ కోసం తీసుకొని షాక్ కోసం తీసుకునే పని అయితే, ఎలా అంటే ఒక సాటిస్ఫాక్షన్ కోసం తీసుకునే కార్ అయితే, ఒక ఇష్టంగా తీసుకునే కార్ అయితే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. కానీ ఒక ప్రాక్టికల్ కార్ అయితే ఇది కాదు, ఓన్లీ ఆఫ్ రోడింగ్కి మాత్రమే ఇది యూజ్ అవుతుంది అని చెప్పొచ్చు. లేకపోతే సిటీ డ్రైవ్కి అయితే యూజ్ అవుతుంది. జస్ట్ ఒక పేరు కోసం, ఒక మహీంద్రా thar అనే ఒక పేరు కోసం అయితే దీన్ని కన్సిడర్ చేయొచ్చు, దీని లుక్స్ కోసం అయితే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అండ్ ప్రైస్ సెగ్మెంట్ చూసుకున్నట్లయితే ట్వంటీ ల్యాక్స్ అంటే ఫోర్ బై ఫోర్తో తక్కువనే చెప్పొచ్చు. అండ్ దీని బేస్ వేరియంట్ టెన్ ల్యాక్స్తోనే వస్తుంది మీకు ఇది. దీని base variant on road ten ల్యాక్స్కే మీకు వస్తుంది బేస్ వేరియంట్. ఇంకేం కావాలి చెప్పండి ఇంకా ఈ ప్రైస్ సెగ్మెంట్లో. ఇది ఒక సబ్ ఫోర్ మీటర్ కార్ కాబట్టి దీని ప్రైస్ కూడా చాలా తక్కువే, అంటే ట్యాక్స్ తక్కువ పడుతుంది. Thar ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి forty five to fifty seven litres వరకు ఉంటుంది. అండ్ బూట్ స్పేస్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ లీటర్స్ ఇందాక చెప్పాను కదా. ఫస్ట్ అయితే ఇక్కడ క్లాంప్స్ అయితే ఓపెన్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే క్లాంప్స్ అయితే ఓపెన్ చేయాలి ఫస్ట్. మరి ఒక రగెడ్ లుక్ అయితే ఇచ్చారు దీన్ని, ఒక జీప్ లాగా అయితే డిజైన్ చేశారు, బాగా జీప్ ర్యాంగ్లర్ లాగా అయితే డిజైన్ చేశారు ఇన్స్పైర్ చేసి. దీన్ని బాగా డిజైనింగ్ అయితే డిజైన్ స్కిల్స్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. ఇక్కడైతే బూట్ స్పేస్, ఇక్కడ ఇది ఇంజన్ బానెట్ ఓపెన్ చేయడానికి ఇక్కడైతే ఒక లివర్ అయితే ఉంటుంది. Thar top end variant diesel engine అయితే ఇది. దీంట్లో వచ్చేసి two point two litre diesel engine అయితే వస్తుంది. ఇది వచ్చేసి వన్ థర్టీ బీహెచ్పీ ప్రొడ్యూస్ చేస్తుంది. ఎంహాక్ ఇంజన్ ఇది. వన్ థర్టీ బీహెచ్పీ ప్రొడ్యూస్ చేస్తుంది and three hundred newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. సౌండ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, వైబ్రేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి, కానీ రిఫైన్మెంట్ కొంచెం బాగానే ఉంటుంది. ఐసోలేషన్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు, ఐసోలేషన్ ప్రొవైడ్ చేస్తుంటే బాగుండేది. ఇది ఒక రగెడ్ లుక్ ఇవ్వడానికి ట్రై చేశారు కాబట్టి ఇలా అయితే ఉంది. కాషన్ అయితే ఇచ్చారు, అంటే వాషింగ్ చేయకండి ఇక్కడ ఇంజన్ మొత్తం మీద. ఇంజన్ అయితే బాగా హెవీగా ఉంది, చూసారా మీరు ఎంత హెవీగా ఉందో ఇంజన్ అయితే. ఇక్కడైతే హీట్ని కంట్రోల్ చేసుకోవడం కోసం ఇలా అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ రేడియేటర్ అయితే ఇచ్చారు. అండ్ మహీంద్రా అయితే బాగా డిజైన్ చేశారు దీన్ని, thar మాత్రం బాగా డిజైన్ చేశారని చెప్పుకోవచ్చు.
ట్వంటీ ల్యాక్స్ లోపల ఫోర్ బై ఫోర్ క్యాపబిలిటీస్ కావాలి, ఆఫ్ రోడింగ్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు, దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అండ్ దీని లుక్ చాలా బాగుంటుంది, రగెడ్ లుక్, బాక్సీ డిజైన్ అయితే ఉంటుంది, గ్రీన్ టింటెడ్ గ్లాసెస్ అయితే ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగుంటుంది కార్ మాత్రం, ఈజీగా కన్సిడర్ చేయొచ్చు దీన్ని మాత్రం. ఎందుకంటే four by four twenty lakhs under ఎవరు అంతగా ప్రొవైడ్ చేయరు కంపెనీస్, అంత premium car segments forty lakhs sixty lakhs వరకు ప్రొవైడ్ చేస్తారు. కానీ వీళ్ళు అదే ఫార్టీ సిక్స్టీ ల్యాక్స్లో వచ్చే features and four by four capabilities అన్ని దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Thar డైమెన్షన్ చూసుకున్నట్లయితే లెంత్ వచ్చేసి three point nine meters and width వచ్చేసి one point eight meters, height కూడా వన్ పాయింట్ ఎయిట్ మీటర్స్. దీని గ్రౌండ్ క్లియరెన్స్ అయితే చాలా ఎక్కువ, హైయెస్ట్ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఆఫర్ చేస్తుంది. Two twenty six mm ground clearance అయితే ఆఫర్ చేస్తుంది. ఆఫ్ రోడింగ్ కాబట్టి కొంచెం ఎక్కువ అయితే ఆఫర్ చేస్తుంది, ఈ మాత్రం అయితే ఉండాలి. చాలా ఎక్కువ అయితే ఉంది, హైట్ అయితే చాలా ఎక్కువ ఉంది, గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువే ఉంది. ఈజీగా ఆఫ్ రోడింగ్ అయితే బాగా క్యాపబుల్ అయితే ఉంది.